వర్షం వస్తూ ఉండగా ఈ పాప చలికి వణుకుతూ వీళ్ల ఇంటి బయట కూర్చుంటుంది. అయితే గురువుగారు ఈ అమ్మాయి భవిష్యత్తు చూశాక ఆశ్చర్యపోతాడు. ఆ తరువాత తన శక్తులతో అంజనం వేయగా ఈ పాప సాధారణమైనది కాదని, ఈమె వల్ల సకల సౌభాగ్యాలు పొందవచ్చని తెలుసుకుంటాడు. అప్పుడు గురువుగారు ఈ కుటుంబంతో ఈ అమ్మాయిని మీరు దత్తత తీసుకుని జాగ్రత్తగా పెంచుకుంటే మీ కుటుంబం సిరిసంపదలతో ఉంటుందని చెప్తాడు. అలాగే గురువుగారు ఈ పాప మెడలో మంత్రించిన తాయెత్తును కడతాడు. అలాగే ఈ పాపకు కొన్ని శక్తులను ఇస్తాడు. అయితే 18 సంవత్సరాలు గడిచాక ఈ కుటుంబం ఈ అమ్మాయిని తమ కూతురికి పని మనిషిలా మార్చుతారు. ఇంతలో చెడ్డ అమ్మాయిపై పూలకుండీ పడబోతూ ఉండగా వెనకాలే ఉన్న ఈ అమ్మాయి ఆమెను పక్కకి తోయగా ఆ పూలకుండీ ఈమె మీద పడుతుంది. దీనితో గాయాలతో కింద పడిపోతుంది. అయితే చెడ్డ అమ్మాయి ఈమెని కాపాడటం పోయి నా కొత్త బట్టలు నీవల్ల నాశనమయ్యాయి అని తిడుతూ ఉంటుంది. అయితే వీరిద్దరినీ హాస్పిటల్లో జాయిన్ చేయగా ఈ తల్లిదండ్రులు తమ కూతురిని మాత్రమే పట్టించుకుంటారు. అలాగే సీరియస్గా ఉన్న దత్తత తీసుకున్న ఈ అమ్మాయిని మాత్రం పట్టించుకోరు. ఇంతలో డాక్టర్ ఈ అమ్మాయిని ఐసీయూలోకి తీసుకెళ్లి వైద్యం చేయాలని చెప్తాడు. కానీ వీళ్లు వైద్యం చేయించడానికి ఒప్పుకోరు. ఎందుకంటే ఈ దత్తత తీసుకున్న అమ్మాయి చనిపోతే ఈమె అదృష్టమంతా వీళ్ల కూతురికి వస్తుందని అనుకుంటారు. అయితే డాక్టర్ మరో 3 గంటల్లో వైద్యం చేయకపోతే ఈమె చనిపోయే ప్రమాదం ఉందని చెప్పగా వీళ్లు మాత్రం ఈమెను పట్టించుకోకుండా వెళ్లిపోతారు. అయితే ఇవన్నీ వింటున్న ఈ అమ్మాయి బాధతో ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఈ అమ్మాయి మెడలో ఉన్న తాయెత్తు మెరుస్తుంది. దీంతో ఈమె అనారోగ్యం వైద్యం చేయకుండానే నయమవుతుంది. అలాగే ఆశ్చర్యంగా ఈమె పూర్తిగా కోలుకుంటుంది. అయితే ఈమె హాస్పిటల్ నుండి బయటకు వచ్చి వెళుతూ ఉండగా ఈమెను ఒక కుర్రాడు గుద్దేస్తాడు. దీంతో కోపం వచ్చి ఈమె ఇతడిని తిట్టబోతుండగా వెంటనే ఆ కుర్రాడి అసిస్టెంట్ ఈమెకి సారీ చెప్పి 10 లక్షల చెక్కు ఇస్తుంది. కానీ ఈమె వీళ్ల చెక్కు తీసుకోకుండా అక్కడ నుండి వెళ్లిపోతుంది. అయితే వాస్తవానికి ఈ కుర్రాడు ఈ అమ్మాయి కోసం కొన్ని సంవత్సరాలుగా వెతుకుతూ ఉన్నాడు. ఎందుకంటే ఈమె ఈ కోటీశ్వరుని మనవరాలు. అలాగే ఈమె చిన్నతనంలో తప్పిపోతుంది. ఆ తరువాత ఈమె ఇంటికి వెళ్ళగా ఈ కుటుంబం ఈమెని ఇంట్లో నుండి వెళ్లిపోమని ఈమె వస్తువులు విసిరేస్తూ ఉంటారు. అయితే ఈమె ముందుగానే ఈ ఇంటిని వదిలి వెళ్లాలని నిర్ణయించుకుంటుంది. అలాగే ఈమె వీళ్లతో బంధాన్ని తెంచుకుని తన పూలకుండీ తీసుకుని అక్కడ నుండి వెళ్లిపోతుంది. ఈమె ఇంట్లో నుండి అడుగు బయట పెట్టగానే వీళ్ల ఇంటిపై ఉన్న బంగారపు రంగు కాస్త నల్లటి దృష్టశక్తిగా మారి వీళ్ల ఇంట్లోకి ప్రవేశిస్తుంది. తర్వాత ఏమైందో చూడాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.